అర్హులైన మహిళలకు అందనున్న చీరలు. అర్హులైన మహిళలకు ఇందిరా మహిళా శక్తి పథకం కింద ఉచితంగా చీరలను పంపిణీ చేస్తామని ఇల్లందు ఎమ్మెల్యే కోరం కనకయ్య తెలిపారు. ఇల్లందులో చీరల పంపిణీ కార్యక్రమాన్ని ఎమ్మెల్యే ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో జిల్లా అదనపు కలెక్టర్ మరియు డిఆర్డీఏ పీడీ అయిన విద్యాచందన, ప్రత్యేక deputy collector Kasaiah, APM Ramakrishna, AMC chairman Rambabu, అధికారులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కనకయ్య మాట్లాడుతూ ప్రభుత్వం మహిళలకు ప్రత్యేక ప్రాధాన్యత ఎంతో సంక్షేమ పథకాలను ప్రారంభిస్తుంది అని, పథకాలన్నీ మహిళలకి అవకాశాలు ఇస్తూ వారిని మహిళా సంఘాల ద్వారా ఆర్థికంగా బలోపేతం చేయడమే లక్ష్యంగా పనిచేస్తుంది అని అన్నారు.
క్షేత్రస్థాయిలో అందరి సమస్యలు తెలుసుకుంటూ సాధ్యమైనంత వరకు జిల్లా కలెక్టర్ గారి దగ్గర ఏదైనా ల్యాండ్ పరమైన ఇష్యూస్ ఉన్నా, ఇంకా వేరే ఇతర ఇష్యూస్ ఉన్నా కూడా ఎప్పుడు కూడా జిల్లా స్థాయిలో, అలాగే గౌరవ మంత్రివర్యులు మన జిల్లాలో
అనేక మహిళా సంక్షేమ పథకాలు, ఆర్టీసీ ఫ్రీ బస్సు, అదేవిధంగా ఫ్రీ బస్సు కొనడానికి కూడా మన మహిళా శక్తుల ద్వారా వాళ్ళకి అందరికి కూడా అనేక సంక్షేమ పథకాలు ఇవ్వడం జరిగింది. కాబట్టి మీరందరూ గమనించాలి. మనందరం గమనించాలి. ఈరోజు ఈ యొక్క కార్యక్రమానికి
కొట్టండి, గట్టి కొట్టండి. అరే.
ఈరోజు మన నియోజకవర్గంలో డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం. ఇక్కడికి ఈరోజు 700, 800 మంది దాకా వచ్చారు. ఎమ్మెల్యే గారు ప్రోగ్రామ్ స్టార్ట్ చేసిన తర్వాత ఒక 15-20 మందికి ఇస్తారు. ఆ తర్వాత దగ్గరలోనే మనం ఒక మూడు కౌంటర్లు ఏర్పాటు చేసినాం. ఆ కౌంటర్లలో ఎవరెవరికి ఎక్కడ ఇవ్వాలనే సంగతి ఏపీఎం గారు చెప్తారు, ఎంపీడీఓ గారు చెప్తారు. దాని ప్రకారం ఇక్కడ ప్రోగ్రామ్ అయ్యగానే మీరు అక్కడ
ఈ కార్యక్రమ స్పెషల్ ఆఫీసర్ శ్రీ కాశయ్య సార్ని ఈ ప్రోగ్రాం గురించి మాట్లాడుతున్నాను.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మహిళల అభివృద్ధికి స్వశక్తితో మహిళలు
శివరాత్రి నాగేంద్రమ్మ, బొల్లి రాజలక్ష్మి, సాధనపల్లి శిరోమణి, విజయ, శనిగారపు వసంత, కంకణాల అన్నపూర్ణ, కంకణాల అన్నపూర్ణ.
సార్, ఒకసారి.
కుంజ ప్రేమలత, సాంబలక్ష్మి, తోలెం కుమారి, మాదాసు శ్రీవాణి, పామర్తి శ్రావణి, గుంపుడి మూతి వర్మ, P Sirisha, D Pushpavathi, B.
మా కింద.
సార్, ఒక్క నిమిషం. ఓకే.
సంతోషకరమైన విషయం. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు నవంబర్ 19న ఇందిరాగాంధీ గారి జయంతి సందర్భంగా ఈ యొక్క చీరల పంపిణీ కార్యక్రమం అనేది పెద్ద ఎత్తున హైదరాబాద్లో ప్రారంభించడం జరిగింది. మహిళలందరికీ కూడా, అంటే గతంలో అనుకున్నారు ఫస్ట్ గ్రూప్లో ఉన్న వాళ్ళ వరకు యూనిఫామ్ లాగా ఇద్దాం అనుకున్నారు. కానీ రికార్డు పరంగా చూస్తే గ్రూపులో లేని వాళ్ళు కూడా చాలా మంది మహిళలు ఉన్నారు. కాబట్టి మళ్ళీ కొంతమందికి ఇచ్చి మిగిలిన వాళ్ళు బాధపడతారనే ఉద్దేశంతో అందరికీ కూడా గ్రూపులో ఉన్నా లేకపోయినా రేషన్ కార్డు ఉండి 18 సంవత్సరాలు నిండిన మహిళలందరికీ కూడా మనకి ఈ చీరల పంపిణీ కార్యక్రమం అనేది ఉంటుంది, తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. అట్లాగే ఇక్కడ కొంతమందికి ఇచ్చినప్పటికీ కూడా అన్ని గ్రామాల్లో కూడా 24వ తారీఖు కల్లా కంప్లీట్ చేయాలి. వివో మీటింగ్స్ పెట్టి మీటింగ్స్ లో మిగిలిన చీరలు ప్రతి ఒక్క మహిళకి అందే విధంగా. ఇప్పుడు మన నియోజకవర్గంలో మన రెండు మండలాలు వచ్చేసి సార్ 23,000 మంది మనకి గ్రూపుల్లో ఉన్న వాళ్ళు ఉన్నారు, 23,000 మంది. ఇవి కాకుండా అదనంగా 10,000 కూడా కేటాయించడం జరిగింది. గ్రూప్ లో లేని మహిళలకు కూడా వాళ్ళకు కూడా అందరికీ కూడా ఇవ్వటం అనేది జరుగుతుంది. గ్రామంలో నివసిస్తున్నారు వాళ్ళకి ఫోటో తీసుకుని ఇవ్వటం అనేది జరుగుతుంది. కాబట్టి అదేవిధంగా ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ కూడా తీసుకొని వెళ్ళండి చీరలు. ఒకవేళ ఇక్కడ తీసుకోలేకపోయినా మీరు ఇంటికి వెళ్ళాలనుకున్నా కూడా ఖచ్చితంగా ఈ 2-3 రోజుల్లోనే కంప్లీట్ చేయండి. దయచేసి వివోఐలందరికీ సీసీలకి నేను చెప్పేది ఏంటంటే ప్రధానంగా బాధ్యులు ఏపీఎం గారు, సీసీలు, అట్లాగే వివోఎస్. కాబట్టి మీరందరూ కూడా సాధ్యమైనంత వరకు ఇప్పుడు గౌరవ ఎమ్మెల్యే గారి ప్రోగ్రామ్ అయిపోయింది కాబట్టి మీరు కంటిన్యూస్గా ఈ రోజు రేపు ఎల్లుండి కల్లా కూడా గ్రామాలు అన్ని గ్రామాల్లో పంపిణీ చేయవలసిందిగా కోరుతూ,
మన మధ్యనే ఇప్పుడే సన్మాన గ్రహీత వారు నిరంతరం ప్రజల సేవలో ఉండి జిల్లా మొత్తం కూడా ఒక గొప్ప పేరు, అంటే రాష్ట్రపతి అవార్డు తీసుకున్నటువంటి వ్యక్తి. వారికి మనం మరి ఏ విధంగా ఘనంగా గట్టిగా చప్పట్లతో స్వాగతం పలికి మరొకసారి అందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ, ఈరోజు ఇందిరమ్మ చీరల పంపిణీ కార్యక్రమానికి వచ్చినటువంటి ముఖ్య అతిథి జాయింట్ కలెక్టర్ వారితో దాంతో పాటు డిఆర్డీ పీడీ, అభిమాన నాయకులు, మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి, మీ అందరి ఆశీర్వాదంతో గెలిచినటువంటి నేను మీ ద్వారానే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యం వచ్చింది. అందుకే ఆడోళ్ళంటే మహిళలంటే మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఎక్కువ ప్రేమ.
వాళ్ళెవరు కూడా నిరుపేదగా బతకొద్దు, అందుకే అందరిని ఆర్థికంగా బలోపేతం చేయాలని ఒక లక్ష్యంతో ఉన్నటువంటి వ్యక్తి ఈనాడు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఇప్పుడే మేడం గారు చెప్పారు, బ్యాంకు ద్వారా వివిధ రకాల లోన్లు ఇస్తూ, పరిశ్రమలు స్థాపిస్తూ, పరిశ్రమలు చేయని వాళ్ళు చిన్న చిన్న వ్యాపారాలు ఎన్నో చేసుకొని మీ కుటుంబాన్ని పోషణతో పాటు మీ పిల్లలందరూ కూడా మంచి విద్యను అందించి పెద్ద ఎత్తున ఆర్థికంగా పెరగాలని ఒక లక్ష్యంతో ఉన్నటువంటి ప్రభుత్వం ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం, ఇందిరమ్మ రాజ్యం. మరి ఇప్పుడే చెప్పారు, ఇందిరమ్మ పుట్టినరోజే ఈ ఇందిరమ్మ చీరల పంపిణీ హైదరాబాద్లో గౌరవ ముఖ్యమంత్రిగా ఆవిష్కరణ చేసుకొని తద్వారా ప్రతి గ్రామాల్లో కూడా, ప్రతి మండలాల్లో కూడా ఆ ప్రాంత శాసనసభ్యులతో ఈ చీరల పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేసి మీ అందరి ఆశీర్వాదం తీసుకోవాలని చెప్పి మాకు తెలియపరచడం జరిగింది. మహిళా సంఘాలకే కాకుండా మిగతా వాళ్ళకు కూడా, సంఘాలు లేనటువంటి వారికి కూడా చీరలు ఇవ్వాలని చెప్పి మనందరి మా నాయకుడు రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు ఆదేశాలు పంపించడం జరిగింది. అదే కాకుండా మీరందరూ ఒక ఆలోచన చేయాలి. ప్రతి ఒక్కరు కూడా సంఘంలో చేరి సభ్యులుగా ఉండి ఆర్థికంగా బ్యాంకు ద్వారా వచ్చేటువంటి రుణాలు పొంది మరి వివిధ రకాల వ్యాపారాలు చేసుకుంటూ ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడే చెప్పారు, వయసు పడిపడ్డ వాళ్ళకు కూడా గ్రూప్ కట్టుకోవటం, మధ్య వయసు వాళ్ళకు కూడా గ్రూప్ కట్టుకోవటం, 14 సంవత్సరాలు 18 సంవత్సరాలకు కూడా మహిళా గ్రూప్ కట్టుకునేటువంటి అవకాశం కలిగించినటువంటి మన ప్రభుత్వం. మీరే ఉండాలని అందరూ ఉండాలి, సంఘాలు అందరూ ఉంటేనే మహిళలందరూ కూడా కోటీశ్వరులు కావాలని చెప్పి ఒక లక్ష్యంతో ఉన్నటువంటి ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. ఇందిరమ్మ రాజ్యంలో ఎవరు కూడా పేదలు ఉండకూడదు, అందరూ ఆర్థికంగా ఎదగాలి, అందరూ మంచి పిల్లలకి మంచి చదువులు అందియాలి, వారికి ఉన్నటువంటి ఇబ్బందులు తొలగాలంటే తప్పకుండా వాళ్ళకి ఏదో ఒకటి చేయాలని చెప్పి లక్ష్యంతో ఉన్నటువంటి ప్రభుత్వమే ఈనాడు ఇందిరమ్మ ప్రభుత్వం. మరి మా ప్రభుత్వం రాగానే మీ అందరూ కూడా ఉచితంగా ఆర్టీసీ బస్సు గొప్ప కార్యక్రమం తీసుకోవటం, దాంతోపాటు మహిళా గ్రూపులకు, సమైక్య గ్రూపులకి మండలాన్ని కూడా అద్దెకు ఒక ఆర్టీసీ బస్సు ఇచ్చి ఆర్టీసీ వాళ్ళ దగ్గర అద్దె తీసుకునే కార్యక్రమం కూడా ప్రతి ప్రాంతంలో నా నియోజకవర్గంలో 5 మండలాలు ఉంటే ఐదు మండలాలు కూడా ఒక్కొక్క బస్సు ఇచ్చి మహిళా సంఘాలను బలోపేతం చేయాలి, వారికి ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందులు తొలగించాలి, వారిని బాగా మరి కోటీశ్వరులు చేయాలి ఒక లక్ష్యంతో ఉన్నటువంటి ప్రభుత్వమే ఈనాడు మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యంలో. ముఖ్యమంత్రి గారు ఆడవారికి పెత్తనం ఇవ్వాలి. ఇవాళ ఇండ్లు కూడా ఆడవారితో పేరు ఇచ్చాం, రేషన్ కార్డులు కూడా ఆడవారికే ఇచ్చాం. వివిధ రంగాల్లో ఏ పథకం వచ్చినా కూడా ఆడవారికి ఇవ్వాలని చెప్పే లక్ష్యంతో ఉన్నటువంటి ప్రభుత్వమే ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం, ఇందిరమ్మ రాజ్యం.